హలో, అందరూ బాగున్నారండి? ఈరోజు మాకు టిఫిన్కి ఉల్లిపాయ పచ్చిమిరకాయలు కోసాను. టిఫిన్ ఏమో గోధుమ రవ్వ ఉప్మా వేసాను. ఇవాళ టిఫిన్ చేశాక క్యారెట్ వండుదాం అనుకున్నా కానీ మా చిన్నమ్మాయి రమ్మని ఫోన్ చేసింది భోజనానికి. ఇక మా చిన్నమ్మాయి వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్ళాము. మా చిన్నమ్మాయి వాళ్ళేమో ఇక చేపలు తెప్పించారు. అదిగో చేపలు చేస్తుంది మా రిషి, మా మనవడు అనమాట. మా చిన్నమ్మాయి వాళ్ళ చిన్న అబ్బాయి రిషి పాస్ అయ్యాడు టెన్త్ క్లాసు. అందుకని చెప్పి ఇక చేపలు తీసుకొచ్చారు. ఇక భోంచేసి వెళ్దురు రండమ్మా అని ఫోన్ చేసింది. ఇక బయలుదేరి వెళ్ళాము. చేపలు చేసి శుభ్రంగా కడుగుతుంది, కూర వేస్తుంది పొయ్యి మీద. మా రిషి అసలు చాలా పెయింటర్ అనమాట, మంచి పెయింటరు, భలే వేస్తాడు. ఒక్కోసారి చూపించాను కూడా మీకు యూట్యూబ్లో వాటిలో ముగ్గులు కానీ పెయింటింగ్స్ కానీ చాలా బాగా వేసి పెడతా ఉంటాడు. నాకు పెడతా ఉంటే నేను పెట్టుకుంటా ఉంటాను యూట్యూబ్లో. ఇప్పుడు పెయింట్లు కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇక చేపలు చేస్తుంది కదా, అది చూపిద్దామని చెప్పి ఇంక మా చిన్నమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళానుగా, ఇక వీడియో తీసుకున్నాను. ఇక మా అమ్మాయికి ఎంత కష్టమో అసలు, కడిగి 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 కడుగుతానే ఉంటుంది చేపలని మాత్రం. ఇక అన్నీ రెడీ చేసి ఉప్పు కారం పసుపు అల్లం పేస్ట్ వేసి కలిపి రెండు దాకలకేసింది. సరిపోవు, ఒక దాకాయ సరిపోవేమోనని చెప్పి రెండు దాకలు వేసింది. ఉల్లిపాయలు తెగ వాడిద్ది మా అమ్మాయి, చాలా వేసేసింది ఉల్లిపాయలు అయితే. ఇక అన్ని ఉల్లిపాయలు నేనైతే వేయను, ఒకటో రెండో వేస్తాను. ఒక పావు కిలో పైన వేసింది. ఈ ఉల్లిపాయలు వేసి దానిలో ఉప్పు కారం పసుపు మళ్ళీ ఇక చింతపండు రసం పిసికి అల్లం పేస్ట్ వేసి నూనె వేసి కలిపేసి ఇక పొయ్యి మీద పెట్టింది ఒక దాకా. నెక్స్ట్ ఇంకో దాకా పెట్టిద్ది. ఈలోపు అన్నం పెట్టింది. ఇవన్నీ చూసుకుంటూ మా చిన్నమ్మాయి పని నాలుగైంది అయ్యేటప్పటికి. ఇక మేము ఉన్నామని పని చేస్తానే ఉంది. ఇక చుట్టాలు వెళ్తే అదంతే కదండి, ఇక పని మీద పని వస్తానే ఉంటుంది. ఇక మనల్ని ఏమి చేయనివ్వరు, వాళ్ళే చేసుకోవాలంటే లేట్ అవుతుంది. ఇక కూర అంతా వండి మాకు అన్నాలు పెట్టేటప్పటికి రెండయింది. ఇక కాసేపు కూర్చొని వాళ్ళతో మాట్లాడుకొని మా అమ్మాయి పని చేస్తానే ఉంది, నేను మాట్లాడుతూ ఉన్నాను, ఇక వీడియో తీసుకుంటా ఉన్నాను. మా అమ్మాయి అయితే అన్నీ కలుపుతుంది. ఇక చూడండి, ఉప్పు కారం పసుపు, పసుపు అయితే కారంలోనే కలిపేసుకుంటారు వాళ్ళు. ఇక నూనె పోసేసి శుభ్రంగా అల్లం పేస్ట్ వేసింది, బాగా కలిపేసి చింతపండు రసం పిసికేసి పొయ్యి మీద పెట్టింది. ఇక నూనె అయితే సరిపోలేదంట, క్యాన్ ఎత్తి పోసేస్తుంది దాంట్లో, క్యాన్ ఎత్తి ఇక తెగ వాడిద్ది నూనె అయితే బాగా వాడేసిద్ది. నేను అంతగా వాడను కానీ వాడతాను, అంతగా వాడను. ఇక మా రిషి చూసారా పెయింట్స్ ఎలా వేసాడో, చాలా బాగా వేస్తాడు.
ఇవి ఎలా పర్చేజ్ చేయాలో తెలియట్లేదు కానీ నాకు వేసి ఇస్తూ ఉంటాడు. మనం అమ్మమ్మ ఇలా చేసుకో అమ్మమ్మ బాగుంటాయి, గాజులు కూడా చాలా పెయింటింగ్ చేసి అంటించి ఇస్తానంటాడు. అవి అమ్మొచ్చంట, నాకు తెలీదు అసలు అవి ఎలా చేయాలో కూడా. మా మనవడైతే అన్నీ అసలు పెయింటింగ్లు వేసి చూపిస్తున్నాడు. చాలా బాగా వేస్తాడనమాట పెయింటింగ్లు కానీ ముగ్గులు వేయాలన్నా కానీ బాగా వేస్తాడు. ఇక చింతపండు పులుసు పిసికి పోసింది. ఇక ఇది మళ్ళీ ఇటు వచ్చానన్నమాట. అటు కాసేపు ఇటు కాసేపు తిరుగుతున్నాను. ఈ మా మనవడు వేసే పెయింట్ల దగ్గరికి వెళ్తాను, మళ్ళీ చేపల కూర దగ్గరకు వస్తాను, అన్నీ చూపిస్తున్నాను. ఇక ఒకటైతే పొయ్యి మీద పెట్టేసింది. నెక్స్ట్ ఇంకోటి అనమాట, ఒకటి ఉడుకుతుంది, ఇంకోటి పెడుతుంది పొయ్యి మీద. దానిలోకి అన్నీ మళ్ళీ ఉల్లిపాయలు కోసి పొయ్యి మీద పెడుతుంది. చూడండి అది ఉడికేసింది, ఈ కూర ఉడికింది. దించేసి వేరే కూర పెట్టాలి మళ్ళీ ఇంకో దాకలోది. ఇక అన్నం పక్కన ఉడికింది, ఆ కూర రెడీ చేస్తుంది. ఇది రెడీ అయిపోయింది. ఇక రెడీ అయిపోయిన దానికి ఇక మాకు అన్నాలు పెడుతుంది. ఇక ఇది మళ్ళీ పొయ్యి మీద పెట్టి ఉడికేటప్పటికి మేము ఈ ఉడికిన కూరతో అన్నాలు తింటున్నాం అన్నమాట. లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.